కుప్పంలోని గుండెశెట్టిపల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. 35 ఏళ్లు ఎమ్మెల్యేగా, 14 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు వల్ల కుప్పం ప్రజలకు, కుప్పానికి మంచి జరిగిందా అని ప్రశ్నించారు. ఈ 57 నెలల్లోనే కుప్పానికి మంచి జరిగిందా అని సీఎం జగన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కుప్పానికి కృష్ణమ్మ నీరు తీసుకొచ్చింది మీ జగన్, కుప్పాన్ని మున్సిపాలిటీ రెవెన్యూ డివిజన్ చేసింది మీ జగన్ అని తెలిపారు. చంద్రబాబు తన హెరిటేజ్ డైరీ కోసం, లాభాల కోసం మూసేయించిన చిత్తూరు డైరీని తెరిపించామన్నారు జగన్. పాడి రైతులకు గిట్టుబాటు ధర అందించే ఏర్పాటు చేశామన్నారు ముఖ్యమంత్రి.
35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీకుంటూ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారి వల్ల మీకు, కుప్పం ప్రజలకు, కుప్పానికి మంచి జరిగిందా? లేక కేవలం 58 నెలలు మాత్రమే మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పానికి మేలు జరిగిందా, మంచి జరిగిందా అన్నది ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. కుప్పానికి కృష్ణమ్మ నీరు తీసుకువచ్చింది ఎవరంటే, కుప్పానికి కృష్ణమ్మ నీరు తీసుకువచ్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి మున్సిపాలిటీగా మార్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి రెవెన్యూ డివిజన్ ఇచ్చింది ఎవరంటే మీ జగన్. కుప్పానికి పోలీస్ సబ్ డివిజన్ ఇచ్చింది ఎవరంటే మీ జగన్. చంద్రబాబు తన హెరిటేజ్ డైరీ లాభాల కోసం మూసేయించిన చిత్తూరు డైరీని తెరిపించడమే కాకుండా దేశంలోనే అతిపెద్ద సహకార రంగ డైరీ అయిన అమూల్ను తీసుకువచ్చి ఇదే కుప్పం, ఇదే పలమనేరు, ఈ పాడి రైతులందరికీ కూడా గిట్టుబాటు ధరను అందించే ఏర్పాటు చేసింది ఎవరు అనంటే మీ జగన్.